కేసీఆర్, కేటీఆర్లపై కాంగ్రెస్ మంత్రులు విమర్శలు గుప్పించారు. కేటీఆర్ అవగాహన లేకుండా మాట్లాడుతున్నారన్నారు తెలంగాణ డిప్యూటీ సీఎం Bhatti Vikramarka. నోటికొచ్చినట్లు మాట్లాడితే ప్రజలు నమ్మరని ఎద్దేవా చేశారు. బీజేపీకి వ్యతిరేకంగా తాము బీహార్కు వెళ్లినందుకు కేటీఆర్ బాధపడుతున్నారని మంత్రి సీతక్క సెటైర్లు వేశారు. మరోవైపు రాష్ట్ర వ్యాప్తంగా కురుస్తున్న వర్షాలపై ప్రభుత్వం అప్రమత్తంగా ఉందన్నారు మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి.
అవగాహన లేకుండా నోటికొచ్చి ఏది పడితే అది మాట్లాడితే ఎట్లా? ప్రకృతి వైపరీత్యాలు వచ్చినప్పుడు ప్రభుత్వం ఎప్పుడు కూడా అప్రమత్తంగా ఉంటుంది. మీలాగా లోపల కూర్చోలే మేము. నిత్యం దానిపైన దృష్టి సారించి ప్రతి అంశాన్ని కూడా మినిట్ టు మినిట్ ముఖ్యమంత్రి గారు మానిటర్ చేస్తూ ఉన్నారు. మిగతా మంత్రులు కూడా మానిటర్ చేస్తూ ఉన్నారు. ఉన్నతాధికారులంతా అదే పని మీద ఉన్నారు. చీఫ్ సెక్రటరీ గారు పూర్తిగా అదే పని మీద పెట్టాం. మీకే ఈ ప్రభుత్వం అనుక్షణం ప్రజల కోసమే పనిచేస్తుంది.
అసలు ఇక కేసీఆర్ ఆయన పార్టీ, కేటీఆర్ ఆయన పార్టీ నేషనల్ కాకుండా కార్లు వేసుకొని హెలికాప్టర్లు వేసుకొని తిరిగిండు. ఇవాళ ఓట్ చోరీ గద్దే చోడు అనే పోరాటాన్ని అక్కడ మా రాహుల్ గాంధీ చేస్తున్నాడు. మేము ఈ బీసీ రిజర్వేషన్ సంబంధించిన దాని మీద ఢిల్లీకి పోయినాము. అక్కడ లీగల్గా అడ్వకేట్లను కలిసినాము. ఆ తర్వాత మద్దతుగా పోయినాము. అసలు నీ పార్టీ కాకుండా నువ్వు దేశాలన్నీ పట్టుకొని ఇతర పార్టీల కోసము హెలికాప్టర్లు వేసుకొని వేల కార్లు వేసుకొని తిరిగినావు. మా నాయకుడు పోరాడుతున్నాడు ఓటు హక్కు కోసం. ఓటు హక్కును కాలరాసే అధికారం ఎవరికి లేదని దాని విషయంలో ఒక పొద్దున పోయినా మధ్యాహ్నం వరకు అందరం వచ్చినాము. మేము పోయినప్పుడు ఇక్కడేం వాన లేదు, సరే ప్రకృతి విలే అయినా కూడా మా ముఖ్యమంత్రి అన్న ఫామ్ హౌస్లో పడుకున్నాడా లేకుంటే పబ్లిక్ దూరంగా ఉన్నాడా? రేవంత్ రెడ్డి గారు ఎప్పుడు అందుబాటులో ఉండి పనిచేస్తున్నాం.
అండ్ మెదక్ జిల్లాలలో అతి భారీ వర్షం పడుతూ రిజర్వాయర్లు కానీ చెరువులు కానీ పూర్తిగా నిండిపోయి కొన్ని చోట్ల బ్రీచ్ అయ్యే ప్రమాదం ఉంది. కొన్ని చోట్ల చెరువులు బ్రీచ్ అయిన విషయం కూడా మనవి చేస్తూ, మరి రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలందరూ అప్రమత్తంగా ఉండాలని నేను ఆల్రెడీ ఈరోజే మరి అన్ని జిల్లాల్లో ఇరిగేషన్ చీఫ్ ఇంజనీర్లని అక్కడే ఉండి ఫ్లడ్ మిటిగేషన్ మెజర్స్, వరద నివారణ చర్యలు ఇరిగేషన్ శాఖ నుంచి ఇమ్మీడియట్గా వెంటనే తీసుకోవాలని చెప్పి కూడా ఆదేశించడం జరిగింది. మరి ముఖ్యమంత్రి గారు కూడా కొంత సమయం లిటిల్ వైల్ బ్యాక్ వారు కూడా మెదక్ అండ్ కామారెడ్డి జిల్లా అధికారులందరూ కూడా అప్రమత్తం చేయడం జరిగింది.